నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో YSRCP పార్టీ సమన్వయకర్తగా ఆనం రామనారాయణ రెడ్డిని పార్టీ అధిష్టానం ఖరారు చేయడంతో ఒక్కసారిగా నియోజకవర్గంలోని YSRCP నాయకులు ఉలిక్కిపడ్డారు. జగన్ను ముఖ్యమంత్రిని చేయడమే మన లక్ష్యం అంటూ నూతనంగా బాధ్యత చేపట్టిన ఆనంకు ఘన స్వాగతాలు పలకడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే గత 4 సంవత్సరాలుగా పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తలకు భరోసానిస్తూ పెద్ద దిక్కుగా ఉన్న బొమ్మిరెడ్డి పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటూనే పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు వెంకటగిరి YSRCP నాయకులు. అందులో భాగంగా నేడు YSRCP పట్టణ కన్వీనర్ ఢిల్లీ బాబు ఆధ్వర్యంలో పట్టణ మరియు నియోజకవర్గ YSRCP నాయకులతో ఏకీభవ నిర్ణయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మరియు YSRCP రాష్ట్ర చేనేత విభాగ అధ్యక్షులు నక్కా వెంకటేశ్వరరావు మరియు YSRCP జిల్లా ఉపాధ్యక్షులు చిట్టేటి హరికృష్ణలు మాట్లాడుతూ YSRCP పార్టీని వీడమని, పార్టీ అధిష్టానం మాట మాకు శిరోధారమని, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన స్థానిక నాయకులు ఎప్పటి నుండో ఉన్న మమ్మలను కలుపుకొని పోవాలని అన్నారు. అంతేకాకుండా జాతర అనంతరం ఆనం రామనారాయణ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతామని తెలిపారు.
సభకి నమస్కారం. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నక్కా వెంకటేశ్వరరావు గారికి వారికి అభిమానం. చాలా కళగా ఉంది, కొద్దిగా బాధగా ఉంది.
మేము చేరేప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఈ అధికార తెలుగుదేశం పార్టీకి భయపడలేదు, స్థానిక ఎమ్మెల్యేకి భయపడలేదు. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నాం. అది పోలీస్ స్టేషన్లో మ్యాటర్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళ సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కూడా మా వంతు మేము కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ పార్టీకైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ కూడా కార్యకర్తలు అనేవారు లేకపోతే ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మనం 2013లో చేరిన తర్వాత, 2014లో ఎలక్షన్ అయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి సమన్వయకర్త కొమ్మి లక్ష్మీనాయుడు గారు వెళ్ళడం, 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు కొద్ది కాలం పాటు ఇక్కడ సరైనటువంటి నాయకత్వం లేనప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరికీ బెదరలేదు. 2015లో సంవత్సరంలో మనకు మన జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారిని ఇక్కడ సమన్వయకర్తగా పెట్టడం జరిగింది. ఆయన 3 సంవత్సరాలు మన సమస్యల పట్ల స్పందిస్తూ మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు. మరి ఈరోజు ఆయన ఇక్కడ వెంకటగిరి సమన్వయకర్తగా తొలగించి పెద్దలు మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని అధిష్టానం నియమించింది. ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నాం, మాకు అధిష్టానం తీసుకున్న నిర్ణయమే శిరోధార్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కొంతమంది లేనిపోయిన అపోహలు, నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళు, నిన్న మొన్న వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తులు మనల్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని విమర్శిస్తున్నారు. వారికి ఈ వేదిక నుంచి ఒకటే చెప్తున్నాం, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా స్వచ్ఛందంగా ఈ రోజు వరకు కూడా వారి జేబులో నుంచి రూపాయి తీసుకొని ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాలకు వస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ రోజు కూడా ఏది కూడా ఆశించకుండా ఇక్కడికి వస్తున్నారనే విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం. అట్లా వస్తున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం ఏం చేసినా కూడా అది ప్రత్యేక హోదా గురించి కావచ్చు, పెట్రోల్ డీజిల్ రేట్ల పెరుగుదల విషయంలో కావచ్చు, నిరసన కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమంలో కూడా జంకకుండా బెంకకుండా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి చరిత్ర మన వెంకటగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, నాయకులది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అది ఏ కార్యక్రమం కావచ్చు, అధికార పార్టీ చేయలేని విధంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అది మన బలం. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా మన అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఆనం రామానారాయణ గారిని మనం అందరం కూడా ఆహ్వానించడంలో మనం ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పార్టీ అధిష్టానం ఎవరినైతే వెంకటగిరి ఎమ్మెల్యేగా నిలబెడితే వాళ్లకు మనందరం కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలామంది అపోహలు, అయా ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చేసి ఉన్నారు కదా, అందరూ పోయి కలుస్తున్నారు, మీరెందుకు పోవటం లేదు, మీలో ఏమన్నా వేరే ఆలోచనలు ఏమన్నా ఉండాయా అనే అపోహ చాలా మందిలో ఉంది. అటువంటి అపోహలు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడూ పార్టీకి కట్టుబడి ఉంటాము. పార్టీ ఎవరు ఏ క్యాండిడేట్ అయితే నిర్ణయిస్తారో ఆ క్యాండిడేట్కి మనందరి సపోర్ట్ తెలియజేస్తామనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాదు ఎందుకు కలవలేదనే ఉద్దేశం కూడా చెప్తున్నాం. మనం వెంకటగిరి పోలేరమ్మ జాతర చాటింపు వేసినప్పటి నుంచి పోలేరమ్మ జాతర అయిపోయేదాకా కూడా మనం ఎటువంటి శుభకార్యం చేయం.
అటువంటి మనం రేపు ఎన్నో కళ్ళగంటున్నటువంటి ఎమ్మెల్యే పోస్టు ఒక ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు వారిని వెంకటగిరికి తీసుకొని వచ్చే విషయంలో కానీ మనం వారిని కలిసే విషయంలో అయితేనేమి ఈ 15 రోజులు శుభకార్యాలు చెయ్యం కాబట్టి ఈ టైంలో వారిని కలిస్తే మంచిది కాదేమో అనేది మా ఈ తలంపుతో జాతర పోయినటువంటి వెంటనే వారిని కలవటం కూడా జరుగుతుంది. అవి అందరూ కూడా మనం అందరం కూడా పోయి కలిసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మనమందరం ఆనం రామనారాయణ రెడ్డి గారిని కలిసి మళ్ళా వెంకటగిరికి మనం ఆహ్వానించి ఆ రోజు నుంచి మనం కార్యక్రమాలు చేస్తామనేసి కూడా ఈ సందర్భం తెలుస్తుంది.
మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఇక్కడ మన వెంకటగిరికి ఇన్ఛార్జిగా బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారిని నియమించడం, తద్వారా ఆయన ఇక్కడికి వచ్చిన వెంటనే మనం అందరం కూడా ఆయనతో ఏ విధంగా చేశామో అదేవిధంగా బొమ్మిరెడ్డి గారితో కూడా మనం అందరం కూడా కలిసి చేయాలా, మన వెంకటగిరిలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని ఎగరేయించాలా అని చెప్పిన ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోవడం కూడా జరిగింది. ఆ రోజు కూడా నాకు టౌన్ కన్వీనర్ ఇవ్వటంలో కూడా చాలామంది కొంచెం ఇబ్బంది పడినా కూడా వారందరితో కూడా నేను కలుసుకొని మీ అందరితో కలిసి నేను పనిచేస్తాను, తప్పు ఏదన్నా ఉంటే తెలియజేయండి, మీతో ఏ విధంగా చేయాలన్నా కూడా నేను అందరితో కూడా కలిసి చేసేదాన్ని సిద్ధంగా ఉన్నానంటూ ప్రతి ఒక్కరితో కూడా వారందరూ కూడా కలుపుకోవడం జరిగింది. కానీ ఒక్కొక్కరి యొక్క వారి విధిలో అందరూ కూడా కలుసుకొని చేశారని నేను అనుకుంటున్నా. వారు తర్వాత కూడా ఆ విధంగానే పార్టీని ముందుకు పోవాలనే బొమ్మిరెడ్డి ఆధ్వర్యంలో కూడా అందరం కూడా చేయడం జరిగింది. తర్వాత కూడా కలిమిల రాంప్రసాద్ కూడా ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంటే కూడా నేను కూడా ఆయనతో మాట్లాడి బొమ్మిరెడ్డికి వీళ్ళిద్దరితో కూడా ఇద్దరిని కలిపి చేస్తే మన యొక్క పార్టీ ఇది కాకుండా ఉంటుంది ఉద్దేశంతో కూడా చాలాసార్లు బొమ్మిరెడ్డి గారు కలిమిల రాంప్రసాద్ మాట్లాడటం, వీళ్ళతో అందరూ కూడా మాట్లాడటం కూడా జరిగింది. ప్రతి కార్యక్రమానికి కూడా నేను బంధుకైతే కానీ ఏ కార్యక్రమానికి కూడా పిలవటం కూడా జరిగింది. కానీ ఈ విధంగా జరుగుతూనే ఉంది. మళ్ళా మొన్నటి దినమున కూడా మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మన వెంకటగిరికి ఇచ్చేసినప్పుడు ఆ రోజు కూడా
నక్కా వాళ్ళ తోటలో
అప్పుడే మన రాంకుమార్ రెడ్డి కూడా పార్టీలో చేస్తారు అని చెప్పని కూడా తెలిసిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఆ రోజు ఇక్కడ బొమ్మిరెడ్డి ఇంటికి వచ్చిన తర్వాత ఆ యొక్క ఈయన బొమ్మిరెడ్డి తర్వాత కూడా రాంకుమార్ రెడ్డి కూడా ఇక్కడికి వస్తామంటే లేదు అని అక్కడికే వెళ్ళి ఆయన కలవడం, ఇక్కడ రాంప్రసాద్ని కలుపుకోవడం, వీళ్ళందరినీ సమన్వయంతోనే మన పార్టీ ముందు తీసుకొని మన మంచి మన విధి రావాలా, ఐకమత్యంతో ఉంటే అనేది ఒకటి జనాల్లో పోవాలా, అవతలకి తెలుగుదేశం వాళ్ళకి దడ పుట్టించాలనే ఉద్దేశంతో ఆ రోజు కూడా అందరూ కూడా కలిసి ఒక వేది మీదకి వచ్చిన వెంటనే తెలుగుదేశంలో కూడా వాడి గుండెల్లో దడలు పుట్టాయి.
నక్కా వాళ్ళ తోటలో ఉన్నా. రా రా. తర్వాత ఆడ శివాలయం రోడ్డు మీద పెట్టి నక్క వాళ్ళ తోట దాంట్లో.
వీళ్ళంతా కలిసిపోయారు ఏంది అని చెప్పనేసి వాళ్ళకి చాలా భయంతో ఇది అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల మరలా కూడా ఇట్లా చేసిన తర్వాత బొమ్మిరెడ్డి గారిని కూడా మీకు అందరికీ తెలిసిన విషయాలే అయినా కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇవన్నీ కూడా తర్వాత ఆయన ఇది చేసిన తర్వాత కూడా ఆయన పార్టీకి కూడా రాజీనామా చేయటం, ఆయన ఇది చేయటం కూడా జరిగింది. రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాకుండా మన ప్రపంచంలో కూడా ఈ 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తి ఎవడు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని మనమంతా పనిచేస్తున్నామంటే చాలా గర్విస్తున్నాం. ఆ గర్వంతోనే మనమంతా కూడా ఈరోజు ఆయన యొక్క మాట శిరోధ్యంతోనే ఎవరిని కూడా ఆనం రామరెడ్డి గారిని ఈరోజు ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయన్ని మనం స్వాగతిస్తాం. ఆయన స్వాగతించి మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క విజయానికి చేకూర్చేదానికి కూడా మనం అందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరిని కూడా ఇక్కడికి పిలిపించడం కూడా జరిగింది.